మెగా కంపౌండ్కి అల్లు కంపౌండ్కి మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్, అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యి ఒకరోజు చంచల్గూడ జైల్లో ఉండి నెక్స్ట్ బయటకు వచ్చిన తర్వాత ఆ గ్యాప్ తగ్గుతూ ఉన్నట్లు ఉన్న సూచనలే కనిపిస్తూ ఉన్నాయి. నిన్న చిరంజీవి గారింటికి వెళ్ళినటువంటి అల్లు అర్జున్ ఒక గంట సేపు ఉన్నారు, లంచ్ మీట్ అట. దీని చుట్టూ మరో వార్త అయితే వినిపిస్తూ ఉంది. వాళ్ళ మేనత్త అంటే చిరంజీవి గారి భార్య గారు ఖచ్చితంగా ఇంటికి రావాల్సిందే లంచ్కి అని చెప్పి ఒత్తిడి చేశారని, అందుకని వెళ్ళొచ్చారు అని చెప్పి వార్తలు వచ్చాయి. బట్ అది కాకపోవచ్చు, అంటే పిలుస్తారు, పిలవకుండా ఉండరని కాదు, ఏదో ఒత్తిడి చేస్తే పోయారనే వార్త నిజం కాకపోవచ్చు. మరి అలా అయితే సాయంత్రం నాగబాబు గారి ఇంటికి కూడా వెళ్ళారుగా, మరి అప్పుడెవరు ఒత్తిడి చేశారు? సో చిరంజీవి గారింటికి నాగబాబు గారింటికి వెళ్ళినటువంటి అల్లు అర్జున్, ఇక్కడ సినీ జర్నలిస్టుల నుంచి వినిపిస్తున్న, ఇండస్ట్రీ నుంచి వినిపిస్తున్న మరో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, చిరంజీవి గారిని కలిసినప్పుడు వాళ్ళ చిన్నతనం తమ్ముడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి తనను కూడా అమరావతికి వెళ్ళి కలవమని, లేదు అంటే తాను హైదరాబాద్కు వచ్చినప్పుడైనా కలవమని చిరంజీవి గారు సలహా ఇచ్చారు అని, సూచన చేశారు అని, సరే కలుస్తాను అని చిరంజీవి గారికి మాట ఇచ్చారు అని, ఇప్పుడు అమరావతికి వెళ్ళి కలవాలా లేకపోతే హైదరాబాద్లో కలవాలా, అసలు ఇప్పుడే కలవాలా తర్వాత టైం తీసుకొని కలవాలా అని అల్లు అర్జున్ తర్జన భర్జన పడుతూ ఉన్నారు అని చెప్పి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. చిరంజీవి గారు అయితే సలహా ఇచ్చారు వెళ్ళి కలవమని, ఆ చిరంజీవి గారికి అయితే కలుస్తా అని చెప్పారట. మరి ఇప్పుడు అమరావతికి వెళ్ళి కలుస్తారా, ఇక్కడ కలుస్తారా, అసలు ఇప్పుడు కలుస్తారా లేదా, అండ్ ఫ్యాన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు అల్లు అర్జున్ ఫ్యాన్స్, ఇదంతా కూడా. ఎందుకంటే అల్లు అర్జున్ అరెస్ట్ అయిన దగ్గర నుంచి జైలు నుంచి విడుదలై మళ్ళీ ఇంటికి వచ్చిన దగ్గర వరకు ఇప్పుడు ఎప్పుడే కూడా ఏ మెగా కాంపౌండ్కి సంబంధించిన హీరో కూడా ఆయన దగ్గరికి ఏమి వెళ్ళి మాట్లాడలేదు, ఆయనే వెళ్తూ ఉన్నారు. మిగతా వాళ్ళందరూ వెళ్ళారు, కానీ ఆయనే చిరంజీవి గారు నాగబాబు ఇంటికి వెళ్ళారు. అండ్ అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అల్లు అర్జున్ అరెస్ట్ మీద ఇప్పటివరకు ఒక మాట కూడా మాట్లాడలేదు. దాన్ని ఖండించుకుంటూనో లేకుంటే ఇంకొకటో ఇంకొకటో లేదు. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఫోన్ చేశానా కూడా ఒక పలకరింపు లేదు. అటువంటప్పుడు నేనే మళ్ళీ వెళ్ళి కలిస్తే ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు చిరంజీవి గారు నాగబాబు గారు అయితే అల్లు అర్జున్ అరెస్ట్ చేయగానే నేరుగా వాళ్ళ ఇంటికి వచ్చేసి వాళ్ళ భార్య గారికి వాళ్ళ తల్లి గారికి ధైర్యం చెప్పారు కాబట్టి బహుశా అదే కాన్సెప్ట్ తోటి ఆయన వెళ్ళి కలిసి ఉంటారేమో. కానీ ఏపీ ఉప ముఖ్యమంత్రి నుంచి ఎలాంటి పలకరింపు లేదు. అటువంటప్పుడు పూర్తిగా అల్లు అర్జునే కంప్లీట్గా డౌన్ అయిపోయి కలుస్తారా, కలిస్తే ఫ్యాన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎలాంటి అభిప్రాయం అంటే ఎలాంటి అభిప్రాయం వాళ్ళల్లో కలుగుతుంది అనే రకమైనటువంటి ఒక ఏమంటారు ఒక కన్ఫ్యూజన్లో అల్లు అర్జున్ ఉండిపోయారట. మరి చూడాలి, చిరంజీవి గారి సలహా ప్రకారం అమరావతికి వెళ్ళి కలుస్తారా, హైదరాబాద్లో కలుస్తారా, అసలు కలుస్తారా కలవరా, ఇప్పటికిప్పుడు కలవరా, చూడాలి.